యాలాల మండల బిజెపి కార్యకర్తల స్థానిక సంస్థల ఎన్నికల కార్యశాల ఆదివారం వికారాబాద్ జిల్లా ఎన్నికల కన్వీనర్ బాలేశ్వర్ గుప్తా ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ రిజర్వేషన్లు ఏవి వచ్చినా మండలంలోని అన్ని స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తుందన్నారు. ఈ సందర్భంగా కన్వీనర్ బాలేశ్వర్ గుప్తా మాట్లాడుతూ మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా కలిసికట్టుగా పనిచేశామో అదే విధంగా పనిచేయాలని, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలను ప్రజలకు తెలియజేయాలని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఇందిరమ్మ ఇండ్లు, ఉచిత బియ్యం, పెన్షన్స్ ఇలా అన్ని పథకాలలో కేంద్రం వాటా ఉంటుందని ఈ పథకాల గురించి ప్రజలకు వివరంగా తెలియజేయాలన్నాడు. ఈ సందర్భంగా అన్ని స్థానాలను గెలిపించుకునే బాధ్యత మనందరిదని అన్నారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్ గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు శివకుమార్, మండల పార్టీ ప్రధాన కార్యదర్శులు రమేష్ కాశీ, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు జంగం యాదగిరి, శంకర్ రెడ్డి, సంగం వెంకటేష్, అరుణ్, ప్రవీణ్, కిషన్ నాయక్, మండల బీజేపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గెలిచి రాష్ట్ర పార్టీకి బహుమతి ఇవ్వాలి. రేపు ఈ గెలిస్తే మనకు ఎమ్మెల్యే గెలవడానికి చాలా ఈజీ అవుతుంది. అందుకే ప్రతి కార్యకర్త కూడా ఆలోచించండి. ప్రతి బూత్ కమిటీ అధ్యక్షుడు ఇప్పటి నుంచి బూత్ గ్రామ స్థాయిలో బూత్ కూర్చొని నరేంద్ర మోడీ స్కీమ్స్ చాలా ఉన్నాయి, ఉచిత బియ్యం ఇస్తున్నాడు, అందరికీ తెలిసిన విషయం. స్కీమ్స్ గురించి నాకంటే ఎక్కువ మీకే ఎక్కువ తెలుస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే అది మనం జనాలు చెప్పుకోవచ్చు. అందుకే గౌరవ పెద్దలకు నేను నేను ఒక కరపత్రం ఇచ్చి బూత్ కమిటీ అధ్యక్షులకు ఎన్నికలు ఎప్పుడన్నా ఆయన మనం ఒక పాంప్లెట్ చెప్పించి గ్రామ స్థాయిలో ఇప్పటి నుంచి ప్రచారం ప్రారంభించాలి. అది రిజర్వేషన్ ఏమొస్తుంది, ఎవరి పెడదాం, అది తర్వాత విషయం, తర్వాత ఆలోచిద్దాం. రిజర్వేషన్ ఎవరికి అనుకూలంగా వస్తే వాళ్ళని గెలిపిద్దాం. కానీ మనము ఎవరు కావాలన్నా పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా వాళ్ళని గెలిపించే ప్రయత్నం చేయాలి. మొన్న ఎట్లయితే
జరిగినప్పుడు జిల్లాలో లేని విధంగా యాలాల మండలం నుండి ఆరు వేల మెజార్టీని మనము కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. ఏ పట్టుదలతో అయితే కార్యకర్తలు ఆ రోజు పనిచేసిండ్రో అదే విధంగా ఈ రోజు కూడా పనిచేయడానికి వారికి సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తారని సభాముఖంగా చెప్తున్నాను. కాకపోతే కార్యకర్తలు నిన్న మొన్న జరిగిన ఈ ఇళ్ల విషయంలో కానీ కొన్ని వర్కుల విషయంలో కానీ నిస్సహాయకు లోనైనట్లు గురవుతున్నారు. కాకపోతే ఈ రోజు మనకు అందరికీ తెలిసిన విషయమే, ఈ రోజు ఎన్ఆర్జీఎస్ నుండి ఏ ఊర్లో రోడ్ వేసినా అది కేంద్ర ప్రభుత్వం నిధులే. ఇవన్నీ మనకు తెలుసు. తెలిసినా కానీ కేంద్రం ద్వారా రాష్ట్రానికి వస్తే నిధులు కాబట్టి వారు మావి నిధులు అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. దాన్ని మనం గ్రామాలలో ఖండించే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మన కార్యకర్తలకు బలోపేతం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ రోజు ఇండ్ల విషయానికి వస్తే మనకు తెలిసిందే.
చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా వాతావరణం ఉంటుంది అనేది మాత్రం సున్నా. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఏ ప్లాన్ వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిందో మనకందరికీ తెలుసు. దాంట్లో విఫలమై ఈ రోజు చాలా మట్టుకు కాంగ్రెస్ కార్యకర్తలే వారి యొక్క ఆలోచన విధానంలో మార్పులు ఉన్నాయి. కాబట్టి మనమందరం కూడా అటు కాంగ్రెస్ మోసాలను ఎండగట్టుతూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులను ప్రతి ఒక్క కార్యకర్త నుండి సామాన్య జనం వరకు చేరివేసినాడు మనము ఇటు వార్డు మెంబర్లు కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, జెడ్పీటీసీ వరకు ఎంపీటీసీలు కానివ్వండి గెలుపొందే అవకాశాలు ఉంటాయని. కాబట్టి మనమందరం కూడా ఈ దశగా పనిచేసిన నాడే ఖచ్చితంగా మనము ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.